9వ సంవత్సరం అడుగు పెడుతున్న శుభ సందర్భంగా వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాను. ఈ లోపల ఎవరైనా మాట్లాడేవాళ్ళు ఉంటే మాట్లాడండి, ఆ తర్వాత చివరిలో కేక్ కట్ చేద్దాం. లేదా అదే బాగుంటుందా, లేకపోతే ముందే కేక్ కట్ చేయండి.
కేక్ కట్ చేయించండి, అకేషన్ స్టార్ట్ చేస్తే బాగుంటుందిగా.
కేక్ కట్ చేసినాక మాట్లాడతారు. కేక్ కట్ చేసినాక మాట్లాడతారు.
సరే, శాస్త్రి గారు కూడా
ఆ ప్యాకెట్ శాస్త్రి గారు 12:20 దాకా రారు.
ఆహా.
12:20.
అదే ఆయనతోటి పెట్టుకుంటే.
సరే రండి.
మరి సంతోషం. మరి సోదర కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుంచి మన రామిరెడ్డి గారు, బాజీ గారు, కూడా వచ్చారు.
నందికొండ ఆ ప్యాకెట్ నందికొండ ఈ ప్యాకెట్.
వారందరి
అది
సమక్షంలో వారి జన్మదిన వేడుకల్ని మా సోదరుడు ఎన్ఎం లక్ష్మీనారాయణ రెడ్డి, బాచి అంటారు, మన వొడాఫోన్ డీలర్. ఎందుకంటే గురువుగారు ఎప్పుడు అక్కడే కూర్చుంటారు. వారే ఈ కేక్ని అరేంజ్ చేసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాస్త మన కళావేదిక కార్యక్రమం పెట్టి మన వాళ్ళు కూడా 10 మంది వస్తారు, అందరూ రమ్మనంటే వచ్చారు. అందరికీ సుస్వాగతం పలుకుతూ గురువుగారిని కేక్ కట్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
అది కూడా అగ్గిపెట్టి.
అది ముట్టించండి ఫస్ట్, అది ముట్టించిన తర్వాత.
Happy birthday.
బయట పక్కన చాలా పడేయకుండా రండి. బాజీ, నువ్వు రా, నువ్వు ఫోటోలు ఎవరో ఒకరు తెస్తారు. బాజీ, నువ్వు రారా.
బాజీ గారు పక్కన, బాజీ గారు పక్కన.
పెట్టుకోండి బాబాయ్.
మీరు కూడా నిల్చోండి అన్న.
మీరు రండి.
ఇదిగో.
అది వాళ్ళకి ఇచ్చి మీరు తీయండి.
రాంబాబు.
రామాబాబు, మీరు తీయండి.
పట్టుకో సార్.
ఎగ్లెస్.
ఎగ్గున్న పర్లేదు, నేను తింటానండి.
అంటే ముందు అయ్యగారు తినలేదు.
నేను నాకేం ఇబ్బంది లేదు.
అయ్యా. చాక్లెట్ అది కవర్.
ఫస్ట్ది పైన ఫస్ట్ది.
రెండో మనస్ఫూర్తిగా.
వేశారు, వేశారు. అది లేదు.
శర్మ గారు రండి.
నీళ్ళు లేవయ్యా.
ఇదిగో. వీడియో ఫోటోలు తెస్తావా? వీడియో ఇది.
కొద్ది కొద్దిగా పెట్టు.
సార్.
ఉంచండి ఒక నిమిషం అన్నా.
అవన్నీ వేసిన తర్వాత కట్ చేస్తే బాగుంటుంది.
సైబుల్దిగా మెయింటెనెన్స్
అది
మీకు తెలియదు. నేను చెబితే ఆయన రాసింది.
మీ పేర్లు చెప్తే
కుడి ఎడమ పొరపాటు లేదు. కానీ
చెప్తాను, నేను చెప్తాను.
పేర్లు చెప్తా.
కుంచాల గారు ఒక్క నిమిషం.
అసోసియేషన్ రమ్మని చెప్పండి.
మన ఇప్పుడు మేము ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున వారు సెక్రటరీ గారు శ్రీ చుక్క వెంకటేశ్వర గారు, మన జిల్లా సెక్రటరీ గారు. వీరు మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఏఎంఓ అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ గారు. వీరు కుంచాల శ్రీనివాసరావు గారు జాయింట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు. వీరు ఇదే చిలకలూరిపేట, ఇక్కడేమో మనకి సబ్ మలేరియా డిపార్ట్మెంట్ చేస్తారు.
సబ్ ఆఫీసర్గా మలేరియా డిపార్ట్మెంట్
వీరు మీకు తెలుసు, అందుకనే రమ్మన్నా నేను.
కిరణ్ వాళ్ళ నాన్నగారు
బస్సు పుల్లారావు గారు వాళ్ళ అబ్బాయి కిరణ్ అని, బస్సు పుల్లారావు గారు,
సంతోషం. నాన్నగారికి ఎలాగైనా చెప్పాను, నేను మస్తు ఊరు వెళ్ళారులేండి. మీ పేరు చెప్పకపోయినా మా గురువు గారనే చెప్తాను ఆయన.
రాజు గారు,
చాలా సంతోషం. ఊరు వెళ్ళారండి, సోమవారం వస్తారు.
వారు శ్రీనుబాబు గారు. మాది వాళ్ళు, ఎందుకంటే మేమందరం కూడా ఇవాళ చిన్న మీటింగ్ ఒకటి ఉంది, మాది ఆర్గనైజేషన్ డే అనమాట ఇవాళ. అందుకని ఆ సందర్భంగా కలిసాము. సరే
సాయి బాజీ
వస్తాను.
అబ్బాయి, ఈ అబ్బాయి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు.
ఇది ఒకటి తీయండి.
చాణక్య.
ఏమండి తీరా మీరు తీయండి ఆయన బాజీ గారు, బాజీ గారు.
చాణక్య. మన వాళ్ళిద్దరు పనిచేస్తారు. కుంచాల గారు, వాళ్ళిద్దరు మన వాళ్ళిద్దరు కూడా పనిచేస్తారు.
షరీఫ్
షరీఫ్ గారు,
భరత్ ఒకసారి అమ్మగారు షరీఫ్ గారని రిటైర్డ్ ఎస్ఐ
మస్తాన్ గారు, మస్తాన్ గారు, షరీఫ్ గారు, భరతరాజు గారు,
పర్మిషన్
రామిరెడ్డి గారు తెలుసు, బస్సు పుల్లారావు గారు తెలుసు మీకు.
అయితే అందరూ ఒకగూటి పక్షులమే.
మీ గురించి ప్రస్తావన ఎప్పుడు వస్తాను ఉంటుంది.
సరే.
కాదు కాదు, ఇది లోపల
వస్తుందా లేదా? కొంచెం వెనక్కి వెళ్తారా?
ఇది బరువుగా ఉంది. ఇది తీయమంటారా? పూల మాల తీయమంటారా? బరువుగా ఉంది అది.
తీయండి. సెలవులు తీయండి. ఒకటి ఉందండి, మీరు ఎవరో ఒకళ్ళు ఇద్దరు
రెండు మాటలు మాట్లాడమంటారా?
మాట్లాడకపోతే అయ్యా పూలు చల్లండి. పెద్దవాళ్ళైతే కాళ్ళకు వేయండి, చిన్నవాళ్ళైతే పైన వేయండి.
కాలం కాదు.
పెద్దవాళ్ళు లేరు,
రాజు గారు ఆ స్వీట్స్ ఇవ్వండి, చాక్లెట్స్.
చిన్నవాళ్ళైతే
ఇవాళ ఆగస్టు 16వ తేదీ 2025 సంవత్సరం. అంటే ఈ రోజుకి మన శ్రీ గంధం యాజ్ఞవల్క్య శర్మ గారికి 88 సంవత్సరాలు అవుతుంది. 89వ సంవత్సరంలోకి వారు ప్రవేశించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేసినటువంటి మాకు గురువు గారు, పెద్దలు, ఆత్మబంధు అన్నీ ఆయనే, మన ఈశ్వరెడ్డి గారే.
ఈశ్వరెడ్డి గారు ఆధ్వర్యం
ఆయన లేనిది మాత్రం అంటారు చూసారా, చావు మీదే పుట్టుక మీదే బతుకంతా దేశాన్ని అన్నట్టు ఆయన లేనిది మాత్రం ఏ కార్యక్రమం జరగదండి. మేము నిన్న ఒక కార్యక్రమం అనుకున్నాం, కానీ ఏది 10 మంది అయినా సరే మాకు పెట్టాలంటే మాకు ధైర్యం సరిపోవట్లా. ఎవరు వచ్చి ఏం క్వశ్చన్ అడుగుతారో ఏం సమాధానం చెప్పాలంటే మాత్రం ఈశ్వరెడ్డి గారు ఉండాల్సిందే. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం అరేంజ్ చేసినందుకు అందరికీ కూడా వారికి నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. శ్రీ యాజ్ఞవల్క్య శర్మ గారు ఆ వెనకటి రోజుల్లో 1900 నాకు తెలిసి 58 ఆ ప్రాంతాల్లో ఆయన బీఎస్సీ డిగ్రీ చదివారు, హిందూ కళాశాల చదివారు. వారు చదివినప్పుడు ఒక సంఘటన చెప్పారు. అప్పుడు పుట్టాళం పీఠాధిపతి గారు వాళ్ళకి కొత్తగా వచ్చారంట, కొత్తగా లెక్చరర్గా వచ్చారంట. ఎంఏ చదువుకుని ఆయన, అంటే సార్ కంటే జస్ట్ ఆయన ఒక 3-4 సంవత్సరాలే పెద్ద, అంతకంటే ఎక్కువ డిఫరెన్స్ ఉండదు.
ప్రసాద్ నాయకులు
వచ్చారంట. వస్తే ఆయన చాలా ఫిజికల్ ఫిట్నెస్ చాలా ఎక్కువ. ఆయన మలయ యోధుడిలాగా ఉంటాడు మనిషి.
రోజులే
ఆయన
ఆయన స్టేట్
అయితే జనసాగరం
మలయ యోధుడు అనమాట. ఆయన ఏమో బ్రాహ్మడు, మళ్ళీ ఇది పైల్వాన్. ఆ రోజు వెయిట్ లిఫ్ట్ చేస్తున్నారంట. వెయిట్ లిఫ్టింగ్ చేస్తుంటే ఫస్ట్ రోజే అంట, ఆయన వచ్చిన రోజే వెయిట్ లిఫ్ట్ చేస్తుంటే ఆయన వెయిట్ లిఫ్టింగ్ 100 kgs ఎమ్మడే ఎత్తాడంట బరువు. ఎత్తంగానే ప్రిన్సిపల్ గారు చూసి ఒక జోక్ వేశారంట, ఈయన మొదటి రోజే ఎత్తాడు, ఈయన సెంచరీలు కొట్టేట్టున్నాడే అని ఒక సటైర్ డైలాగ్ వదిలాడు ఆయన.
స్వీట్ వాళ్ళు ఇవ్వడు వస్తుంది.
అట్లాగా మాకు ఆయనతో కలుస్తున్నప్పుడు చాలా విషయాలు చెప్తుంటారు. ఇంకొక విషయం ఏంటంటే, మాస్టర్ గారు మనతో మాట్లాడుతున్నప్పుడు చుట్టూ పరిసరాలన్నీ గమనిస్తుంటాడు. వాళ్ళతో ఉన్నటువంటి అనుబంధాలు, ఆత్మీయతలు అన్నీ గమనిస్తుంటాడు. చుట్టరికాలు ఎలా ఉన్నాయి, బంధుత్వం ఎలా ఉంది, డబ్బు విషయం ఎట్లా ఉంటుంది, మనుషుల్లో అట్లా. ఎందుకంటే ఆయన మంచి రచయిత, ఒక ప్రఖ్యాతమైనటువంటి నరసరావుపేటలో ప్రఖ్యాత రచయిత. వారి అబ్బాయి గంధం నాగరాజు గారని సినిమా రైటరు, ఒక గమ్యం అనే సినిమా తీశారు ఆయన. కృషి డైరెక్టర్లో కృషిక మూడు సినిమాలు తీశారు. వారు ఇప్పుడు నాటక రంగంలో మంచి పేరు, ఆయన పేరు మీద అవార్డ్స్ ఉన్నాయి, సినీ రంగంలో అవార్డ్స్ ఉన్నాయి, దీంట్లో అవార్డ్స్ ఉన్నాయి.
తర్వాత ఏంటంటే మా గురువు గారికి ఈ జాబ్కు ముందు కోలవెల్లు రామకోటేశ్వరరావు గారిని నరసరావుపేటలో త్రివేణి పత్రిక అని ఒక పత్రిక ఉండేది. అది ఇంగ్లీష్ పత్రిక, అది మాస్ పత్రిక. ఆ పత్రికకి, ఇంగ్లీష్ పత్రికకి సార్ దానికి ఆయన అసిస్టెంట్గా పనిచేశారు. బాగుంది. మా డిపార్ట్మెంట్లో పనిచేయాలి, సక్సెస్ఫుల్గా పనిచేయాలంటే రెండే రెండు ఉండాలి అన్నమాట. ఒకటి డ్రాఫ్టింగ్ మీద మంచి కమాండ్ ఉండాలి, రెండోది లా మీద కమాండ్ ఉండాలి. ఇది ఉంటే సక్సెస్ఫుల్, ఇది ఉంటే సక్సెస్ఫుల్గా నడపగలుగుతాం ఈ ఉద్యోగాన్ని. ఇది కానీ రెవెన్యూ కానీ. సారు చాలా సక్సెస్ఫుల్గా ఈ జాబ్ని చేయడానికి కారణం ఏంటంటే వారికి ఉన్నటువంటి ఆంగ్ల భాష పరిజ్ఞానం బాగా పనికొచ్చింది. తర్వాత ఏంటంటే మాచర్లో చేశారు ఫస్ట్ ఉద్యోగం సారు, మాచర్లో చేశారు. తర్వాత ఇప్పుడు ఎన్టీ రామారావు సినిమాలకి మాటలు రాశాడు ఆయన, కొండవీటి వెంకట కవి గారు. కొండవీటి వెంకట కవి గారికి ఆయన టీచర్. ఆయన టీచర్ అయితే మా సారు ఎలిమెంటరీ స్కూల్ అక్కడ చదువుకుంటున్నప్పుడు ఆయన టీచర్గా పనిచేశాడు. ఆయన చెప్పే విధానాన్ని కూడా సార్ గమనించారు శర్మ గారు. ఈయనకి మా సార్ గారికి అపారమైన అనుభవం ఉంది. వారు రాసినటువంటి ఫైల్స్ చూస్తుంటే ఆ వారి యొక్క అనుభవం అంతా కూడా కనిపిస్తూ ఉంది. 30 సంవత్సరాల పాటు ఆయన ఏది డిఆర్ మా సారు పైన డిఆర్ అని చెప్పి ఉంటాడు, డిప్యూటీ రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీస్లో పోస్ట్ ఉంటుంది, అది గ్రూప్ 1 ఆఫీసర్ పోస్ట్. ఆయన ఆ పైన డీసీఓ గారు ఉంటారు. సారు చేస్తున్నప్పుడు ఆయన సీనియర్ ఇన్స్పెక్టర్గా సిఎస్ఆర్గా చేస్తున్నప్పుడు దాన్ని రాసుకుని పేరు మార్చేసుకొని డైరెక్ట్గా ఫైల్ పంపించేస్తూ ఉంటారు. అటువంటి మంచి విజ్ఞాన ఆయన. ఇంకా ఏంటంటే రచయితగా కూడా చాలా పాత్రల్లో ఉద్యోగస్తుల పాత్రలు కూడా పెడతారు ఆయన. కథల్లో కూడా ఈ ఇప్పుడు ఆర్డీఓ పోస్టులు కానీ, తహసీల్దార్ పోస్టులు కానీ, తర్వాత ఈ సబ్ రిజిస్ట్రార్ పోస్టులు కానీ, ఇన్స్పెక్టర్ల పోస్టులు, ఇవన్నీ కూడా ఏంటంటే సామాజిక జీవనంలో ఆ పాత్రలన్నీ కూడా వస్తాయి. తర్వాత శర్మ గారి యొక్క రచనల మీద మనకి అక్కడ బాపట్లలో అబ్బాయి ఒకటి పిహెచ్డి చేస్తున్న అబ్బాయి, బాపట్ల అబ్బాయి పిహెచ్డి చేసి ఆ కథల మీద దాన్ని మళ్ళీ ఆయన పిహెచ్డి అవార్డు కూడా అయిపోయింది, డాక్టరేట్ కూడా పొందాడు. మరి తర్వాత వీరు రాసినటువంటి కథల్ని మొత్తంగా పుస్తకాలుగా తయారు చేసి బుక్స్ ఎగ్జిబిషన్లో, విజయవాడ బుక్స్ ఎగ్జిబిషన్లో, హైదరాబాద్ బుక్స్ ఎగ్జిబిషన్లో గంధం గారి కథలు అని చెప్పేసి ప్రత్యేక స్టాల్స్ పెట్టేసి అక్కడ విక్రయించడం జరుగుతూ ఉంది. మరి ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగ సంఘానికి, ఉద్యోగ లోకానికి, తర్వాత డిపార్ట్మెంట్కి, అన్నిటికీ మించి నరసరావుపేటకి గంధం గారు, గంధం యాజ్ఞవల్క్య శర్మ గారు ఒక ఎసెట్గా మనం చెప్పుకోవచ్చు. ఒక మేధావిగా తప్పనిసరిగా నరసరావుపేట అనే ఒక పుస్తకం కనుకుంటే ఆ పుస్తకంలో కొన్ని పేజీలు గంధం యాజ్ఞవల్క్య శర్మ గారు, తర్వాత లంకా మన సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆ పేజీల్లో ఉన్నటువంటి ప్రముఖులుగా మనం వాళ్ళని గుర్తించుకోవచ్చు. అందుకని వారి యొక్క విజ్ఞానాన్ని, వారి యొక్క కృషిని నెక్స్ట్ జనరేషన్స్కి మనం తప్పనిసరిగా తెలియజేసే విధంగా ఉండాలి. ఈశ్వరెడ్డి గారు చేస్తున్నటువంటి మా పెద్దలు ఈశ్వరెడ్డి ఈ కార్యక్రమాల్ని నెక్స్ట్ జనరేషన్లో మా శక్తి కొలిది మేము ఇదే విధంగా కిందపడో పైన పడో ఏదో విధంగా రిస్క్ పడో ఒక 10 మందితోటి దీన్ని ముందుకు తీసుకెళ్దామనే దీంతో అది సక్సెస్ కానివ్వండి, ఫెయిల్ కానివ్వండి, దాని సంగతి తర్వాత ఇమ్మెటీరియల్. అది మా కృషి మేము చేశాము అనే ఉద్దేశంతో మేము ఇప్పటికి కూడా నడుస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి, వారి సార్ కుటుంబానికి వారికి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటాను. సార్ గారు ఇంకా నిండు నూరేళ్లు పూర్ణాయుష్కుడుగా, పూర్ణాయుష్కుడు. మా అన్నయ్య గారు 93 ఏళ్ళు అండి, 93 ఏళ్ళు మా అన్నయ్య గారు 93 ఏళ్ళు. మొన్ననే వాళ్ళ అన్నయ్య గారు ఆ అమ్మాయి వాళ్ళ మనవరాలి పెళ్ళయింది. ఆయన స్వయంగా తీసుకెళ్ళి కార్డు ఇచ్చారు అందరికీ, కారులో ఎక్కేసేసి అందరికీ ఓపెన్ చేసి కార్డు ఇచ్చారు ఆయన స్వయంగా. అసలు కుటుంబ సంబంధం కూడా చాలా గొప్ప సంబంధాలు. అన్నదమ్ములు ఎంత ఐక్యంగా ఉంటారో. వాళ్ళు ఇంకొక స్కూల్ ప్రిన్సిపల్ గారు ఉండేవాళ్ళు, స్కూల్ పాత స్కూల్లో ఓరియంటల్ హై స్కూల్ ప్రిన్సిపల్ గారు, ఓరియంటల్ హై స్కూల్ ప్రిన్సిపల్ గారు మీకు అన్నయ్య ఉపాధ్యాయులు ఆచార్య గారు ప్రకాష్ రావు గారు, ప్రకాష్ రావు ఆయన కూడా ఒక గొప్ప మేధావి. చాలా గొప్పగా చదువుకున్నారండి వెనకటి రోజుల్లో, చాలా గొప్పగా చదువుకున్నారు. నేను ఇట్లాగా అన్నదమ్ములు ముగ్గురు చదువుకున్న వాళ్ళని నేను గమనించాను, నేను ఎక్కువ చాలా తక్కువ. అందుకని వారికి మళ్ళీ మరొకసారి నేను నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వయసు వారు నేను ఒక రకంగా అదృష్టవంతుడిని. చాలా మంచి మిత్రులు నాకు ఉన్నారు. చాలా మంచి డిపార్ట్మెంట్లో పనిచేశాను. మా ఆఫీసర్లు కూడా నన్ను చాలా అభిమానించారు. నాలో పెద్ద శక్తి ఉందని కాదు, అభిమానం వాళ్ళకి. అలాగా నేను దీంట్లో బాగానే గడిపాను. డిపార్ట్మెంట్లో బాగానే ఉండిపోయి ప్రశాంతంగా రిటైర్ అయినాను. 30వ సంవత్సరం, 30వ సంవత్సరం అయిపోయింది రిటైర్ అయ్యి. దీనికి ముఖ్యంగా రిటైర్ అయినాక చాలామందికి ప్రశాంతంగా ఉంటుంది జీవితం. కానీ నాకు అలా కాదు. మంచి మిత్రులు, ఎప్పుడు నా కోసం పనిచేసే మిత్రులు నన్ను ప్రేమించారు. ఈశ్వరెడ్డి గారు లాంటి వాడు అండదండలు మాకు. ఆయన నేను మిత్రుడు అన్ను, నాయకుడు అంటాను ఒక రకంగా. అలాగనే బాజీ,
బాచి విజయ్ కుమార్.
Ramana ఇదంతా సత్యనారాయణ గారు ఇదంతా నాకు లభించడం నా అదృష్టంగా భావిస్తాను. వాళ్ళందరూ నన్ను గౌరవిస్తారు, నేను వాళ్ళని గౌరవిస్తాను. అంతకన్నా పెద్ద కావాల్సిందే ఉన్నది జీవితంలో. ప్రశాంతంగా బతకడమే కావాలి. ప్రశాంతంగా బతుకుతున్నాం, హాయిగా ఉంది. ఏదో పెన్షన్లు వస్తాయి, బాగానే ఉంటున్నాం. పిల్లలు సరే కొందరు వచ్చారు, కొందరు పోయినారు. అది మన దురదృష్టం. కాబట్టి ఇంత పెద్ద సన్మానం నోచుకోపోయిన అభిమానం వాడిని ఇంత నోచుకోవడం కూడా నాకు అదృష్టమే రకంగా. దీన్ని మా బాచి ఇతను నా మిత్రుడు కాదండి, మా అబ్బాయి లేడు, చనిపోయాడు.
ప్రధాన కారణం
ఆ చనిపోబోయే ముందు 30 రోజులు మేము హాస్పిటల్లో ఉంటే అతను మాతోనే ఉన్నాడు. ఆఖరి క్షణంలో అతను పిలిచి చెప్పాడు, మా నాన్నగారు చనిపోతున్నాను, పొద్దున్న లేస్తే నన్ను పట్టుకునే ఉంటాడు, ఎక్కడికైనా తన కారు తీసుకొచ్చి తీసుకెళ్తాడు, నేను అక్కడ వెళ్దామని అనుకోకముందే వచ్చి తీసుకెళ్తాడు. అటువంటి నాకు చిన్న తమ్ముళ్ళ ఉంటాడు. అటువంటి అతను భాస్కర్ రెడ్డి గారు, మిత్రులందరూ చిన్న ఏర్పాటు చేస్తే కృతజ్ఞుడిని. నాకు తెలియని మిత్రులు ఇవాళ కొత్తగా అసోసియేషన్ మిత్రుల్ని రామిరెడ్డి గారు పరిచయం చేశారు. రామిరెడ్డి గారు నాకు చాలా మంచి మిత్రుడు, ఎప్పుడు కలుస్తూ ఉంటాం ఒకే డిపార్ట్మెంట్లో ఉండటం వల్ల. నేను రిటైర్ అయినప్పుడు ఆయన ఉద్యోగం వచ్చాడు.
అంతే.
అందువల్ల అంతే
95లో ఉద్యోగం చేరా, టీచర్గా చేరా ఫస్ట్.
95లో నేను రిటైర్ అయ్యాను.
చేరా 95లో ఉద్యోగం టీచర్గా చేరాను.
అప్పుడు నేను ఏ పోస్ట్లో రిటైర్ అయినానో అదే పోస్ట్లో ఆయన రిటైర్ అయ్యాను.
సేమ్ అదే సీటు.
నేను ఆంజనేయులు గారు, కరీముల్లా గారు, ఇలా వీళ్ళంతా మాకు
ఆ సీటుకి మా
వద్దంటున్నారు.
సాహిత్య మిత్రులు. కరీముల్లా మంచి రైటర్, యంగ్ రైటర్, ఫిలాసఫర్స్ అందరూ కాబట్టి మా ప్రిన్సిపల్ ఉన్నారు. రకంగా ఈ అభిమానం, మీరు చూపించే అభిమానానికి కృతజ్ఞతలు.